బాలు చిన్నప్పటి నుంచి తను ఏ బాధ అయితే అనుభవించాడో, ఏ జాతకాల కారణంగా తన తల్లికి దూరంగా ఉన్నాడో అది గుర్తు చేసుకొని మీనాతో చెప్పి బాధపడతాడు. నేను చిన్నప్పటి నుంచి ఏ ప్రేమకి నోచుకోలేదు, ఒక నానమ్మ ప్రేమ తప్ప తండ్రి ప్రేమకి నోచుకోలేకపోయాను, తల్లి ప్రేమకి నోచుకోలేకపోయాను. ఇప్పుడు నువ్వు మరలా జాతకాల పేరుతో నాకు దూరం అయిపోతాను అంటే నేను ఎలా తట్టుకోవాలి అని అయితే అంటూ ఉంటే, ఏంటి మీరు అలా అంటున్నారు, ఏమో దోషాలు ఉన్నాయి అంటున్నారు, పూజలు చేస్తే పోతే మనిద్దరం మంచిగా ఉంటాం కదా, కలిసి ఉంటామే కదా, మనిద్దరం కలిసి ఉండాలనే కదా ఇలా చేస్తున్నాను అని చెప్పగానే బాలు మనసు కూడా మారుతుంది. కానీ ఏ జాతకాల వల్ల అయితే తన జీవితం మారిపోయిందో మరలా మార్ అదే జాతకాల వల్ల మీనా ఎక్కడ దూరం అయిపోతుందని బాధపడుతూ ఉంటాడు. చాలా కోపం అయిపోతాడు. మన ఇద్దరు పెళ్ళి ఏమైనా జాతకాలు చూసి జరిగిందా లేదు కదా, మన తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుందిలే అని చెప్తాడనమాట కోపంగా వెళ్ళిపోయి. అయితే మీనా వాళ్ళ బామ్మ దగ్గరకు వచ్చి అడుగుతుంది, అసలు ఎందుకు ఆయన అంత కోపంగా ఉన్నాడు అనేది అంటూ ఉంటే ఇక షీలా డార్లింగ్ మొత్తం నిజం చెప్తుంది. ఆ జాతకాల వల్లనే వాళ్ళమ్మ వాడిని దూరం పెట్టేసింది, నరకం అంటే ఏంటో చూపించిందని చెప్పగానే మీనా చాలా బాధపడిపోయి, ఏ ప్రేమకైతే తను దూరం అయ్యాడో అదే ప్రేమ నేను అందించాలి, తనని మార్చుకుంటాను, నా ప్రేమతోనే నేను మార్చుకుంటాను, మామూలు మనిషిని చేసుకుంటాను, ఈ జాతకాలు అవన్నీ కాదు, స్వచ్ఛమైన ప్రేమ అంటే ఏంటో నేను రుచి చూపిస్తాను అన్నట్టు మీనా గట్టిగానే అనుకుంటుంది బాలుని మార్చుకోవాలి అని. అయితే వాళ్ళ బామ్మ చెప్పిన మాటలు కూడా గుర్తు చేసుకుంటుంది. వాడు ఒక్కసారి ప్రేమిస్తే వాళ్ళని జీవితంలో మర్చిపోడమ్మా, చచ్చేదాకా కూడా వాళ్ళని అలానే ప్రేమిస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ వాడిని దూరం పెట్టినా సరే వాళ్ళ అమ్మ అంటే వాడికి అంత ఇష్టం, అదే ప్రేమ మరలా నీ మీద చూపిస్తాడని నమ్మకం నాకుంది మీనా అని అయితే చెప్తూ ఉంటే మీనా కూడా నేను మార్చుకుంటానమ్మమ్మ అన్నట్టు చెప్తూ ఉంటుంది బాలుని.